Hi friends, welcome back to my channel. దబ్బకాయ తీపి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని 100 గ్రాముల ఎండుమిరపకాయలు కట్ చేసి ఇందులో వేసి వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు మెంతులు వేయించి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 3 దబ్బకాయలు తీసుకుని కడిగి తుడిచేసి తడి లేకుండా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకుని ఆయిల్ వేసి దబ్బకాయ ముక్కలు అందులో వేసి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత పక్కన పెట్టిన ఎండుమిరపకాయలని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దబ్బకాయ ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత మిక్సీ పట్టుకున్న కారం, రుచికి సరిపడా సాల్టు, ఒక కప్పుడు బెల్లం వేసి కలుపుకోవాలి. తీపి ఎక్కువగా తినేవాళ్ళు 1.5 కప్పు అయినా బెల్లం వేసుకోవచ్చు. బెల్లం కరిగి ఇది దగ్గర పడే వరకు ఉడికించుకుంటూ కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద చిన్న మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత పచ్చట్లో వేసి కలుపుకోవాలి. అంతే, సింపుల్గా దబ్బకాయ తీపి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా చేస్తే దబ్బకాయ తీపి పచ్చడి చాలా బాగుంటుంది. వీడియో లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.